ఆ పేరుతో పిలుస్తుంటే నామాన్ని ఉచ్చరించిన ఫలితం పడుతుంది బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా విశ్రామ కేళినైనా ఏదో ఆడుకునేటప్పుడు నువ్వు రాముడి పక్షం నేను పక్షం అనో ఏదో హాస్యానికో ఆడుకుంటూనో ఇది రాముడి పార్టీ ఇది కృష్ణుడి పార్టీ అలా పేర్లు పెట్టుకున్నారు లేకపోతే నువ్వు రాముడు నేను కృష్ణుడు అని పేర్లు పెట్టుకున్నారు పూర్వం నాకు తెలిసి మా చిన్నతనంలో నేను ఏలూరులో ఉన్న రోజుల్లో ఆ యుద్ధులకి వాటికి కూడా భగవత్ సంబంధమైన పేర్లే పెట్టేవారు ఇప్పటికీ మా కో కాకినాడ అయ్యప్ప స్వామి గోశాలలో ఉన్నటువంటి ఆవులన్నిటికీ భగవత్ సంబంధమైన పేర్లే ఒక ఆవిడ పేరు శ్రీకరి ఒక ఆవిడ పేరు శారద ఇలాగే ఉన్నాయి పేర్లు అలాగే పిలుస్తూ ఉంటారు వాటిని కాబట్టి ఎద్దుల్ని కూడా ఒరే రాముడో కృష్ణుడో రెండు అనేవారు ఎందుకు అంటే ఎద్దుకి తెలుస్తుందా అంటే తెలిసేది రాముడో అని పిలిస్తే ఇలా చూసేది అది అలవా అలా అలవాటు పడింది ఈయన పది మాటలు రాముడు అని ఇద్దరిని పిలిచి ఉరే రాముడో నడవాలి గబగబా అనేవాడు ఉరే రాముడు అని ఏ కారణానికి పిలిచిన విష్ మిగుల గేలినైనా విశ్రామ కేలినైనా ఆడుకోవడానికో దానికో లేకపోతే హాస్యం ఆడడానికైనా సరే భగవన్ నామాన్ని ఉచ్చరిస్తే పద్య గజ్య గీత భావార్థములనైనా ఒక పద్యం చదివితే ఒక పద్యాన్ని రచన చేస్తే భగవత్ సంబంధం ఉండాలి భగవత్ సంబంధం లేని వర్ణన వర్ణన హరిమస్థుతి చేయు కావ్యము సువర్ణం భోజావళిభ్రాజితమై మానసూర్తిొందు హరినామస్థుతి లేని కావ్యము విచిత్రార్థం వితంబయ్యి శ్రీకరమయ్యుండదు అయోగ్య దుర్మదన కాకోల కర్తాకృతి అంటారు పోతన గారు భగవన్ నామము చెప్పని కావ్యము ఎంత గొప్ప అర్ధములతో కూడుకుని పద కుంభనంతో ఉన్నది పనికి మాలిన కావ్యమే తద్దినాలు పెట్టే రేపు వచ్చే కాకులు వచ్చినట్టు పనికి మాలిన వాళ్ళ పుస్తకాలు చదువుతారేమో కానీ మానస సరోవరానికి హంసలు వచ్చినట్టు భగవత్ ఉన్న గ్రంథములను మాత్రమే పెద్దలైన వారు చదువుతారు కాబట్టి భగవత్ సంబంధము గ్రంథమునకు ఉండాలి అందుకే ఎప్పుడు చెప్పాలి భగవన్నామము అని అడిగారు అడిగితే అజామిలోపాఖ్యానంలో విష్ణు తూతలు చెప్పారు ఎప్పుడు చెప్పచ్చో తెలుసా కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులను ప్రీలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరుని పేర్కొని రేని చూడరు ఆ కాలుని పొందరు యతనావితలు ఎప్పుడెప్పుడు చెప్పచ్చు అంటే కూలిన చోట అలా నడుస్తూ నడుస్తూ ఎదురుదే పగిలి పడిపోయాడు పడిపోయి శివ శివ అన్నాడు రామరామ అన్నాడు గోవింద అన్నాడు అప్ప నారాయణ ఎంత బాధపడ్డానయ్యా అన్నాడు కూలిన చోట పుణ్యం వచ్చింది కూలిన చోట కొట్టబడి కుందిన చోట ఎవరో వచ్చి లాగిలెంపకాయ కొట్టాడు నారాయణ అన్నాడు మహాపుణ్యం పడింది వాడి ఖాతాలో కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులం ప్రేలిన చోట విపరీతమైన జ్వరం వచ్చినప్పుడు సంధియందు ఎవడు ఏది మాట్లాడతాడో దాన్ని పరమేశ్వరుడు పుచ్చుకుంటాడు తెలుసా అండి అదో పెద్ద విచిత్రం శాస్త్రంలో అది ఎంతో అధ్యవసాయం ఉన్న వాళ్ళకి తప్ప నిద్రలోనూ సంధియందు ఈశ్వర నామము రాదు నృసింహారతీ స్వామి వారిని శృంగగిరికి పీఠాధిపత్యం వహించారు తెల్లవారితే ఆయన శరీరం విడిచిపెడతారు రాత్రి పడుకుంటూ గోకర్ణం వెళ్ళాలనుకున్నాను రా వెళ్ళలేకపోతున్నాను ఒళ్ళు జ్వరగ్రస్తం అయిందన్నారు ఎనభై రెండేళ్లు బతికారు ఆయన ఇరవయో ఏట సన్యాసం తీసుకున్నారు అరవై రెండు సంవత్సరముల వయస్సు మొత్తం మీద ఒక్కరోజు ఆయన చంద్రమౌళీశ్వర ఆరాధన చేయకుండా ఉండదు ఆయనకి మహాజ్వరం వచ్చింది ఆ రోజు రాత్రి ఆయన పడుకున్నారు పడుకుని మహాజ్వరాదులను ప్రేలిన చోట జ్వరంలో అరిచారు నన్ను గోకర్ణంలో మహాబలేశ్వరుడు పిలుస్తున్నాడు రా రమ్మని ఆయన దర్శనానికి వెళ్ళాలి బోయిల్ని పల్లకి సిద్ధం చేయమనండి మేనా సిద్ధం చేయమనండి బ్రాహ్మణులు వచ్చారా అర్చకులు వచ్చారా గోకర్ణం నుంచి అన్నారు అయ్యో జ్వరంలో అరుస్తున్నారు పీఠాధిపతులు అనుకున్నారు ఖచ్చితంగా రెండు గంటలు పోయిన తర్వాత మళ్ళీ అరిచారు ఉరే మన బోయిలు ఎంత బలాక్షులు నన్ను బ్రాహ్మణులు పరిగెడుతూ ఉండగా నాతో నడవలేక గోకర్ణం తీసుకెళ్ళి మహాబలేశ్వరుడి అభిషేకం చేయించి తీసుకొచ్చారు వాళ్ళకి కానుకలు ఇవ్వండి అన్నారు ఆ తర్వాత ఏం మాట్లాడలేదు ప్రాణం విడిచిపెట్టేశాడు విడిచిపెట్టేస్తే విచిత్రం ఏం జరిగిందో తెలుసా అండి మరునాడు గోకర్ణంలో ఉన్న మహాబలేశ్వర దేవస్థానం తాలూకా ప్రధాన అర్చకుడు శివాలయానికి సంబంధించిన ప్రసాదపు తట్టపట్టుకుని వచ్చాడు శృంగేరి పీఠం బయట అడిగారు ఏమిటి ఇలా వచ్చారు మీరని అడిగారు ఇంకా తెల్లవారధాములు వదిలిపెట్టారు నృసింహభారతి శరీరాన్ని ఏమిటి ఇలా వచ్చారన్నారు రాత్రి నేను నిద్రపోతుండగా విచిత్రం జరిగింది నృసింహభారతి స్వామివారు మేనాలో వచ్చారు మహాబలేశ్వరుడి దేవాలయానికి రెండు గంటల పాటు ఉండి మహాబలేశ్వరుణ్ణి అభిషేకం చేశారు అభిషేకం చేసి తీర్థం బుచ్చుకొని నన్ను పిలిచి నాయన ఇంత గొప్ప క్షేత్రానికి నువ్వు ప్రధానార్చకుడవు దేవాలయాన్ని జాగ్రత్తగా చూసుకోవని చెప్పి మేనాయక్కి వెళ్ళిపోయారు ఆయన నాకు అలా కనపడ్డారు వచ్చినట్టుగాను అందుకని ప్రసాదం పట్టుకొచ్చానన్నారు ఇక్కడ ఆయన మహాజ్వరమునందు ఎప్పుడు ఆ మాటలు అన్నారో ఆ రెండు గంటలే అక్కడ కూడా ఆయన మహాబలేశ్వరుడి దగ్గర కనపడ్డారు అంటే మహాజ్వరాదులన్ పేలిన చోట ఆ జ్వరంలో కూడా అలా మాట్లాడాలి అంటే అసలు ఒంట్లో ఓపికొన్నప్పుడు భగవన్ నామాన్ని ఎంత పట్టుకున్నవాడు అయి ఉండాలి మహాజ్వరాదులన్ పేలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట ఇలా నడిచి పెడుతున్నాడు పాము వచ్చేస్తోంది ఆగిపోయాడు ఇలా పడగెత్తింది చూశాడు ఓహ్ అని దాని వంక చూసి శివ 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 అంటునో నారాయణ నారాయణ గోవిందా అంటూనో అలా చూశాడు జరిగిందండి యథార్థంగా ఆనందాబ్ధిలో ఓలలాడేటటువంటి బ్రహ్మాదులు పొందే ఆనందం ఎటువంటిది ఉంటుందో అటువంటి ఆనందమును పొందగలిగినటువంటి స్థితిని ఇవ్వగలిగినటువంటి అదృష్టమును పంచగలిగినటువంటివి శ్రీ మహావిష్ణువు యొక్క నామములు కాబట్టి అవి సామాన్యమైనవి కావు భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్యఖేలనములు హరినామ కీర్తనములు అటువంటి బ్రాహ్మీమయ వ్యక్తిగా నిలబడగలిగినటువంటి స్థితిని అటువంటి జ్ఞానమును విష్ణు సహస్రనామం అందిస్తుంది ప్రతిరోజు విష్ణు సహస్రనామం చదువుకునేటటువంటి వ్యక్తితో స్నేహం ఉంటే చాలు ఎందుకో తెలుసా అండి హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెరగని పుణ్య ధనముల మూట వరముక్తి పూదోటలు హరిషడ్వర్గములు తొరని బలమగు కోటల్ అవి ఎవరు ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుని తలుచుకుని పొంగిపోయి పరవశంతో విష్ణునామాన్ని చెప్తాడో అటువంటి వ్యక్తితో స్నేహముండి ఆయన పరవశంతో ఆ నామం చెప్తున్నప్పుడు పక్కన కూర్చుని విన్నా కూడా హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెరగని పుణ్యధనముల మూటల్ మూటలు తరిగిపోనటువంటి పుణ్యధనముల మూటలు అవి అవి వరముక్తి కాంత పూతోటలు అవి ముక్తి కాంత ఆడుకునే పూతోట అవి అరిషడ్వర్గములు చెర దూరని బలమగు కోటలు అరిషడ్వర్గములు కామత్రోధలోభమోహామాచర్యములు అనేటటువంటి అరిషద్వర్గములు ప్రవేశించలేని బలవత్తరమైన కోటలు ఆ ఆ శ్రీ మహావిష్ణువు యొక్క నామములు అందుకే ఏదో చచ్చిపోయే ముందు నామం చెప్తే శ్రీ అజామీనుడు ఉద్ధరింపబడ్డాడు కదండి మేం కూడా అలా చెప్తామండి అంటే అది సాధ్యమయ్యే విషయమా భాగవతంలో పోతన గారు ఒక చోట మాట అంటారు ధృతి తప్పిన దరి పూర్వపుణ్యవశమున కాక ఎట్లు చేరు కేశవుడు మదిం మితిలేని జగతి కొలిచిన శ్రీ మహావిష్ణువు మదిలోపల అణిగి ఉండెడు వాడే ఈ జగత్తంతా నిండిపోయిన పరమాత్మ ఈ చిన్ని గుండెల్లో దూరుతాడా స్పృహ ఉండగా చెప్పలేని వాడివి స్పృహ తప్పిపోయిన తర్వాత చెప్తావా ప్రాణోత్క్రమణం అవుతుంటే చెప్తావా నువ్వు ఇప్పటి నుంచి నామాన్ని బాగా అలవాటు చేసుకుంటే తలుపు సందులో పడ్డప్పుడు కూడా విష్ణునామం చెప్పడం నీకు అలవాటైతే ప్రాణోత్క్రమణంలో కూడా నామం చెప్పుకుంటూ వెళ్ళిపోతావు కాబట్టి అలా వెళ్ళిపోగలిగిన ప్రజ్ఞ ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఆ నామం చెప్పుకోవడంలో వస్తుంది అందుకే విష్ణు సహస్రనామ స్తోత్ర భాష్యంలో ప్రారంభంలో పీఠిక పీఠికయందు ఒక మాట రాస్తారు ఏం చెప్పారంటే అందులో కృతయుగంలో అయితే తపోలు త్రేతాయుగంలో అయితే యజ్ఞయాగాది క్రతువులు యుగంలో అయితే విశేషార్చన కలియుగమునందైతే భగవన్నామ సంకీర్తన ఉద్ధరించేస్తారు కలిపురుషుడి ఉద్ధతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనసు నిలబెట్టలేరు కాబట్టి విష్ణుధాస్రనామ స్తోత్రం చదువుకుంటే చాలు ఉద్ధరిస్తుంది చచ్చిపోయే ముందు చెప్పుకుంటానని అనకూడదు అప్పుడు చెప్పగలవా ముత్తప్పుడు లేని అలవాటు అప్పుడు వస్తుందా రాదు కాబట్టి ఒంట్లో ఓపిక ఉన్నళ్లు స్పృహ ఉన్నళ్ళు తెలివి ఉన్నన్నాళ్ళు కష్టంలో సుఖంలో ఆయన నామమే చెప్పడం అలవాటైతే ప్రాణోత్క్రమణ సమయంలో గరుడ పురాణంలో లక్షతేళ్లు కరిచిన బాధ కలుగుతుందంటారు ఆ బాధలో కూడా భగవన్నామే చెప్పగలిగినటువంటి ధృతి పొందితే దాని వలన నీ పాపరాశి ధ్వంసమై శ్రీమన్నారాయణ పథాన్ని చేరుకుంటాం అందుకే పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు నారాయణుడి సొమ్ము దోచుకోకు అంటారు నారాయణుడి సొమ్ము దోచుకోకు అంటే అర్థం ఏమిటో తెలుసా అండి నువ్వు నమస్కారం ఉచ్చుకోకు అని అందుకే పెద్దలైన వారు ఎవరైనా సరే నమస్కారం చేస్తే జగద్గురు స్థానాల్లో ఉన్నవాళ్ళు కూడా నారాయణ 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 అంటారు నిలబెట్టేవాడు సృష్టించినవాడు పెంచినవాడు పోషించినవాడు తుంచినవాడు వాడి కాబట్టి వాడికి వెళ్ళిపోవాలి వాడు తీర్చాలి ఏ కోరికైనా కాబట్టి ఆయనకి పంపాలి ఎవరు నమస్కారం చేసినా నారాయణ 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 ఇతిషం అక్కడికి వెళ్ళిపోవాలి అంతేకాదు నువ్వు ముచ్చేసుకున్న అవన్నీ నువ్వేదో ఉద్ధరించేస్తాననుకోకూడదు ఆ ఆర్తిని వాళ్ళకి చెప్పి నమస్కారాలు అక్కడికి పంపించమని చెప్తారు అటువంటి భగవంతుని యొక్క నామములు బతికున్నంత కాలం చెప్పుకోవాలని ఎంత బెంగపడ్డారో తెలుసా అండి బతికియున్నళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో ఆ వేళ యమదూతల అగ్రహం వచ్చి ప్రాణముల్ పెకలించి పట్టునప్పుడు కపవాత పైచముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంతు జిగ్మతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడి నీనామ స్మరణ చేతునిడ భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహదురితదూరా అని చెప్పుకున్నాడు నృసింహచతక కర్త ఈశ్వర బతికియున్నళ్ళు నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో నాళ్ళు చెప్తాను కానీ చచ్చిపోయేటప్పుడు ఆ యమదూతలు ముగ్గురు వస్తారంటారు శాస్త్రంలో ముగ్గురు వచ్చి భయంకరంగా తాళ్లు వేస్తే జీవుడు దొరకకుండా అటూ ఇటూ పరిగెడుతుంటే వాణ్ణి తొక్కి నొక్కి పెట్టడం కోసమని దొంగని పట్టుకోవడానికి ఒక గదిలోకి పెట్టి తలుపులేచినట్టు కపము వాతము పైత్యము ప్రకోపించి నొక్కేస్తుంటాయి కపవాత పైత్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవ మంది కష్టపడుచు ఉనికిపోతూ కొడుకు అరుస్తుంటే వినపడక నోట్లో తులసి నీళ్లు పోస్తే గుటక పడక మంచం మించి దింపేస్తుంటే హడిలిపోయి ముగ్గురు మీద పడిపోతుంటే ఆనాడు హడిలిపోయి కంపముద్భవ మంది కష్టపడుచు నా నజీహతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో అప్పుడు పిలుస్తానా ఈశ్వరా పిలవలేనేమో కాబట్టి ఇప్పుడే ఆర్తితో పిలుస్తున్నాను నారాయణ నా జిగ్మతో నిన్ను పిలుతునో శ్రమచేత పిలువలేనో నాటికిప్పుడే నీ నామస్మరణ చేతు ఇప్పుడే పిలుస్తున్నాను నారాయణ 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 అని చెవిని భూషణ వికాస బాగా చెవి ఇలా పెట్టి విను వీడు అన్నాడు నారాయణ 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 అన్నాడు అని నన్ను ఉద్ధరించు ఆ సమయంలో కూడా నాతో చెప్పించు చెప్పించి నన్ను నీలో కలుపుకో అని ఏడిచాడు నృసింహచతక కర్త నామం తన నోటి వెంట పలకాలి అని కాబట్టి నీలమేఘ్యామ నివె తండ్రికు కమలవాసి మమ్ము కన్న తల్లి నీ భక్తవరులంత నిజమైన బంధువుల్ నీ అనేక ధనము నీ మీతి లఖిల ప్రపంచంబు నీ సహాయమే మాకు నిత్య సుఖము నీ తోయజాక్ష నీ పాద తులసిదలము రోగముల కౌషధము బ్రహ్మరుద్ర విదుత భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురితదూర నాకేమీ అక్కర్లేదు విష్ణు సంబంధం తప్పనడైంది ఎంత చెప్పుకున్నాడో ఎంత ఆర్తితో చెప్పుకున్నాడో తెలుసా అండి ఏమో బతికున్న నాళ్ళు చెప్తున్నాను కానీ ఆ పోయిడి వేళ పలుకును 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 ప పలకగలను శ్రమచేత పలుకలేను నరసింహ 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 లక్ష్మీశ దనవంతక కోటి భానుతేజ గోవింద గోవింద గోవిందన్నగాధిపచాయి పద్మనాభ మధువైరి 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 లోకేష శరీర నిగమ ఈ విధంబుగ నీ నామమిష్టముగను ఇష్టముగను భావమందు భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దూరా ఎంత బెంగ పెట్టుకునన్నాడో అన్నాడో మూడేశి మాట్లు పద్యంలో నరసింహ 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 లక్ష్మీశ ధనవంతక కోటి భానుతేజ గోవింద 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 గోవిందేశ పన్నగాధిపచాయి పద్మనాభ మధువైరి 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 లోకేశరీరని నిగమ వినుత అని అంత ఆర్తితో చెప్పుకున్నాడు ఆ నామం పలకాలని అంత ఆర్తి